నిద్ర వస్తే ఏం చేస్తారు చెప్పండి? పోతారు. మెలకు వస్తే ఏం చేస్తారు? ఎవరు చేయాలి ఈ పని? చైతన్యం చేయాలి. అయిందా? నిద్ర వస్తే లేచారు, మెలకు వస్తే లేచారు, నిద్ర పడితే నిద్రపోయారు. ఇది చూసారా చూడలేదా? తెలుసుకోగలరు కదా. తెలుసుకున్నారు. తెలుసుకొని ఏముంటుంది అంటే అది తనయ్య అన్నట్టుగా నేను నిద్రపోయాను, నేను నిద్ర లేచాను, నేనంటే అర్థమైందండి. ఒక క్షణం చూడండి, చైతన్యానికి నిద్ర వచ్చింది, చైతన్యం మెలకు వచ్చింది. నిజంగా అంతే జరుగుతుంది. ఇప్పుడు ఆ పాప నిద్రపోతుంది, దానికి నిద్ర వచ్చింది, నిద్రపోయింది. మళ్ళీ మీరు దాన్ని మీరేం లేపక్కర్లే, చైతన్యమే లేస్తుంది. ఇదంతా ఎవరు చేయాలి చెప్పండి? ఎవరు చేయాలి చెప్పండి? చైతన్యమే చేయాలి. జీవనం కూడా ఎవరు చేయాలి? నిజంగా చైతన్యమే. ఇప్పుడు చూడగలుగుతుంది కాబట్టి చూస్తున్నాం, వింటుంది కాబట్టి వింటున్నాం, అది వింటుంది కాబట్టి వింటున్నాం, అది చూస్తుంది కాబట్టి చూస్తున్నాం, రుచి దానికి ఉంది కాబట్టి రుచి చూస్తున్నాం. ఇది మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఇదంతా దేంది? ఇదంతా దేంది? చైతన్యాంది. ఒప్పుకున్నారా మీరు? ఒప్పుకున్నారు. మీరేం చేస్తారు చెప్పండి? నేను నిద్రపోయా అని చెబుతారు. ఏం చెబుతారు? నేను నిద్రపోయా అని చెబుతారు. లేచాక ఏం చెబుతారు? నేను లేచా అని చెబుతారు. మీకు అర్థమవుతుందా? నిద్ర దేనికి వచ్చింది? చైతన్యానికి వచ్చింది. మెలకు దేనికి వచ్చింది? ఎవరు చేస్తున్నారు ఆ పని? మీరు దేనికి ఆపాదిస్తున్నారు? దేహానికి ఆపాదిస్తున్నారు. నేను నిద్రపోయాను, నేను నిద్ర లేచా. అసలు దేహానికి ఏ సంబంధం? ఇప్పుడు మీకు దేహం ఉందా లేదా? ఇప్పుడు నిద్రపోవచ్చండి. దేహం చేతిలో లేదండి అది. కానీ దేహానికి అనుకోవటం వల్ల నేను అపార్థం వల్ల నేను ఇప్పుడు నేనంటే ఏంటంటే మనసు చేస్తూ చైతన్యం చేస్తున్న పని దేహానికి ఆపాదించటం. అర్థం చేసుకుంటే ఆపాదించరు, మీకు అర్థమైతే ఆపాదించరు. ఈ దేహం చేతిలో లేదండి, చైతన్యం చేతిలో పని ఉందండి. సరే, ఇప్పుడు మీరున్నారు, మీరు నన్ను చూస్తున్నారా లేదా? దేనివల్ల? చైతన్యం వల్ల. సరే, చూడకుండా ఉండండి చూద్దాం. చైతన్యం చూడొద్దు అనుకుంటే మీకు ఏది కనపడదు. కృష్ణుడి చేతిలో ఉంటుంది, ఒక శివుడి చేతిలో, మహాదేవుడి చేతిలో, గురువు చేతిలో ఉంటుంది. మీ చేతిలో ఉండదు. మీరు చూడాల్సిందే.